Happy Bharat, happy world is Bharat is welcome, grand welcome, golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి రాజా. నేను మీ money power babapandurangam, Yogacharya, numerologist, excellent life coach and contest MLA. So ఈరోజు మనొక స్పెషల్ వీడియో మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సార్ గారి గురించి తెలుసుకుందాం. సో ఆయన డేట్ ఆఫ్ బర్త్లో ఏ రహస్యం ఉంది? 3 సార్లు సీఎం అయ్యారు, 3 సార్లు పిఎం అయ్యారు. మరి ఈరోజు ఆయన డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న పవర్స్ ఏంటి, ఆయన పేరులో ఉన్న పవర్ ఏమిటి, లైఫ్ టైం గ్రాఫ్ ఎలా ఉంది మనం తెలుసుకుందాం ఈరోజు. దానికి తోడుగా మనం ప్రతిరోజు చెప్తాము తప్పకుండా ఇవి పాటించాలి అని. ఏంటి అవి పాటించాల్సింది? So lucky name, lucky mobile number, lucky bank account number, lucky vehicle number, lucky marriage dates. So ఈ ప్రపంచాన్ని, విశ్వాన్ని నడిపించేటివి నంబర్లు. సో దాంట్లో సందేహం లేదు. ఇదిగోండి, మనము 1950 సెప్టెంబర్ 17వ తారీఖు, ఈరోజు కూడా నేను షూటింగ్ చేసేది సెప్టెంబర్ 17వ తారీఖే. సో ఆయన గౌరవ ప్రధానమంత్రి యొక్క డేట్ ఆఫ్ బర్త్ 178. ఎవరైనా సరే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క వ్యక్తికి నేను చెప్పేది, తెలుగు వారికి ఏం చెప్తున్నా అంటే, మీ పాప కానీ, బాబు కానీ, తమ్ముడు కానీ, అక్క కానీ, చెల్ల కానీ, మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా సరే ప్రపంచవ్యాప్తంగా 17 డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిందంటే రాసి పెట్టుకోండి. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండాలి. నేను ఎంత చెప్పినా వాళ్ళకి ఏం లాభం, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండాలి. రాజకీయంలో తప్పకుండా తప్పకుండా వాళ్ళు టాప్ పొజిషన్ వెళ్ళే అవకాశం ఉంది. వార్డు మెంబర్ నుంచి, పంచాయత్ నుంచి పార్లమెంట్ వ్యక్తి వరకు ఎదుగుతారు. సో అందుకోసం రాజకీయాలకు పెట్టింది పేరు ఈ 17 నంబర్. అందుకోసమే 17 నంబర్లో పుట్టారంటే తప్పకుండా మీకు 1 వస్తుంది, 7 వస్తుంది, 8 వస్తుంది. 17 1 + 7 = 8. సో ఎప్పుడైతే ఈ 8 వస్తుందో 1 7 8, ఇది బాగా గమనించాలి. మీరు 17వ తారీఖులో పుట్టినరు is equal ఏమవుతుంది అంటే 1 + 7 = 8. సో 8 ఎప్పుడైతే ఈ నెంబర్ ఉంటుంది, ఈ నెంబర్ ఉంటుంది, ఈ నెంబర్ ఉంటుంది. అందుకోసమే 1 అంటే 1 7 8 ఉన్నదంటే తప్పకుండా వాళ్ళు పంచాయతీ నుంచి పార్లమెంట్ వరకు, పంచాయతీ నుంచి పార్లమెంట్ వరకు, ఎమ్మెల్యే, మినిస్టర్ నుంచి సీఎం నుంచి పిఎం వరకు ఎదుగుతారనడంలో బెస్ట్ ఎగ్జాంపుల్. కానీ ఒక చిన్న ఇబ్బంది జరుగుతుంది ఏంటంటే వైవాహిక జీవితంలో అంత పర్ఫెక్ట్గా ఉండకపోవచ్చు. ఒకసారి విడాకులు కావచ్చు, భార్యనో భర్తనో ఎవరో ఒకరు కోల్పోవచ్చు, దూరంగా ఉండొచ్చు. ఇది జరుగుతుంది ఖచ్చితంగా. కానీ రాజకీయ యోగం మాత్రం టాప్ లెవెల్లో ఉంటుంది. ఇది ఒక్క మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సార్ గారిది డేట్ ఆఫ్ బర్త్ చూస్తేనే కాదు, మీరు తీసుకోండి ఎంజీఆర్ కానీ, కేసీఆర్ కానీ, తర్వాత మీరు జయప్రద, జయసుధ, రోజా గారు, ఇట్లా ఎవరి డేట్ ఆఫ్ బర్త్ అయినా 17 తారీఖులో ఉంది కదా, కనీసం వాళ్ళు ఎమ్మెల్యే అయినారు, మినిస్టర్లు అయినారు. చూసుకోండి ఒకసారి. మీరు కానీ మీ జీవితంలో రాజకీయాల్లోకి మేము ప్రవేశించాలి, రాజకీయ జీవితంలో మనం విజయం సాధించాలంటే ఖచ్చితంగా 17వ తారీఖులో పుట్టిన వాళ్ళు మాత్రం హ్యాట్రిక్ అయిపోతారు. 3 సార్లు కాదు 4 సార్లు గెలుస్తూనే ఉంటారు. ఓకేనా? సో ఇది మొత్తం మీద అయితే ఈరోజు నరేంద్ర మోడీ సార్ మన గౌరవ ప్రధానమంత్రి గారు చక్కగా సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతూ ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో ఆయన జీవితంలో అంటే ఇప్పుడు 75, 74 అయిపోయి 75 సంవత్సరాలు. సో ఆయన లైఫ్ టైం గ్రాఫ్ ఎలా ఉంది, వేదిక్ గ్రీడ్ ఎలా ఉంది చూసుకుందాం ఒకసారి. పేర్ల బలం చూడండి, నరేంద్ర మోడీ అనే పేరులోనే 41 నంబర్ ప్రపంచాన్ని ఆకర్షించేది. ఆయన పుట్టింది 17 అంటే 8 5 మొత్తం కొడితే 5 వస్తుంది. జన్మ సంఖ్య 5, విధి సంఖ్య, జన్మ సంఖ్య 8, విధి సంఖ్య 5, భాగ్యాంకు 5, మూలాంకము 8. సో దీనికి సరిపోయింది చూడండి, ఈ 41 అనేది 5కి సరిపోయింది, ఈ 8కి సరిపోయింది. అట్లా 62 అంటే 8కి సరిపోయింది, 41 మళ్ళీ 25, ఇది కూడా చాలా మంచి నంబర్, చాలా ఉన్నత స్థాయికి తీసుకెళ్లే నంబర్. ఈ విధంగా నరేంద్ర మోడీ గారి పేరులో ఆ నంబర్ ఉంది కాబట్టి ఆ స్థాయికి వెళ్ళారు. అయితే ఆ నంబర్ ఉండి కూడా మనం పని చేయకపోతే, క్రమశిక్షణ లేకపోతే, సాధన చేయకపోతే రిజల్ట్స్ ఏం రావు. ఓకేనా? అందరికీ అన్నీ ఉంటాయి, కానీ ఏం చేస్తారు, ఏం చేద్దాంలే అని పోస్ట్ పోన్ తత్వం ఉంటుంది, నెగ్లిజెన్స్ ఉంటుంది, నిర్లక్ష్యం ఉంటుంది. సో తప్పకుండా మనం సాధన చేస్తే సక్సెస్ అవుతాం. ఇక ఈరోజు మనం ఇది పుట్టినప్పటి వేదిక్ గ్రిడ్ యొక్క చార్టు. ఇప్పుడు ప్రస్తుతం ఈరోజు సెప్టెంబర్ 17 2025లో చూస్తే ఇక్కడ 1 అనేది 2 సార్లు వచ్చింది, 7 ఉంది, 8 ఉంది, ఆల్రెడీ ఉంది. ఇక్కడ 9 అనేది 2 సార్లు వచ్చింది, 5 అనేది 2 సార్లు ఎక్కువ వచ్చింది, తర్వాత 4 కూడా వచ్చింది. రాబోయే రోజుల్లో ఆయన యోగా చేయొచ్చు, మన గౌరవ ప్రధానమంత్రి గారు యోగా కూడా చేయొచ్చు. కానీ కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ ఏవైనా ఇబ్బందులు జరిగే అవకాశం ఉంటుంది ఫ్యూచర్లో అని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఈ 8 4 యాక్టివేషన్ అయింది, ఈ లైన్ కూడా యాక్టివేషన్ అయింది. రాబోయే 2 సంవత్సరాల్లో కానీ 1 సంవత్సరంలో కానీ ఇబ్బంది జరిగే అవకాశాలు ఉన్నాయని చెప్తుంది ఇక్కడ. అదొకటి. కానీ లైఫ్ టైం గ్రాఫ్ మళ్ళీ ఇక్కడ చూసుకుంటే మహాదశ, బుధ మహాదశ జరుగుతుంది. బుధ మహాదశలో మరియు అందులో కుజుడు జరుగుతున్నాడు. పర్సనల్ ఇయర్ కూడా 5 వచ్చింది, నెక్స్ట్ ఇయర్ 6 అవుతుంది. తర్వాత ప్రత్యంత దశ వచ్చేసి 4 అయింది, అందుకోసం ఇది యాక్టివేషన్ అయింది. తర్వాత గోచారం 1, గోచారం అయితే నెంబర్ 1 ఉంది. లైఫ్ టైం గ్రాఫ్ చూసుకుంటే మాత్రం చాలా అద్భుతంగా ఉంది. రోజు రోజుకి ఇంకా పెరుగుతూనే ఉంది కానీ తగ్గట్లేదు. లైఫ్ టైం గ్రాఫ్ చూసుకుంటే చూద్దాం. లైఫ్ టైం గ్రాఫ్ చూసుకుంటే ఇదిగోండి, లైఫ్ టైం ఈవెంట్లో చాలా పైకి వెళ్ళింది. 1965కి చాలా పైకి వెళ్ళి మళ్ళీ కిందికి వచ్చేసి 2010 నుంచి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా గ్రోత్ అవుతూనే ఉంది. 2019, ఇదిగో 2019 నుంచి 2031కి టాప్ లెవెల్కి వెళ్ళిపోతుంది 31 వరకు. ఒకసారి మనం ఈ 2025కి ఎలా ఉందో చూసుకుందాం. 2025కి ఎలా ఉందో మనం చూసుకుందాం. చూడండి, 2025కి మనం గ్రాఫ్ చూసుకుందాం ఎలా ఉంది అనేది చూడండి. ఇప్పుడు 2014లో 64 సంవత్సరాలకు ప్రధానమంత్రి అయ్యారు. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా గ్రాఫ్ పైకి వెళ్తూనే ఉంది. సో 2024కు లాస్ట్ ఇయర్ 19 నెంబర్ వచ్చింది, చాలా మంచి నెంబర్ వచ్చింది 19 నెంబర్ 2024కి. ఇప్పుడు 2025కి ఈరోజు బర్త్డే 20 అంటే నిన్నటిదాకా 19 నెంబరే నడిచింది, నిన్నటిదాకా 19 నెంబరే నడిచింది. ఈ రోజుకి ఇక చూడండి గ్రాఫ్ ఎలా పెరుగుతుందో. 25 అంటే 75 సంవత్సరాలకి 21 నెంబర్ వచ్చింది. చాలా మంచి నెంబర్స్ ఉన్నాయి. ఇక చూడండి చాలా బాగా గ్రాఫ్ పెరుగుతూనే ఉంది. హైయెస్ట్ గ్రాఫ్ ఎప్పుడు పెరుగుతుందంటే ఇదిగోండి 79 సంవత్సరాలకి గ్రాఫ్ పెరుగుతుంది. తర్వాత చాలా మంచి మంచి నెంబర్స్ ఉన్నాయి. కానీ 80వ ఏట అంటే 2030లో ఇబ్బంది జరిగే అవకాశం ఉంది అని 13 నెంబర్ చూపిస్తుంది. 2032లో కూడా 17 నెంబర్ చూపిస్తుంది. 2039లో 31 నెంబరు, 2041లో 91 సంవత్సరాలకి 15 నెంబరు. ఇవి కొన్ని నెగిటివ్ నెంబర్స్ చూపిస్తున్నాయి. 2030లో 13 నెంబర్ ఉంది ఒకటి. తర్వాత 2028లో కూడా 27 నంబరు, 29 నంబరు, కొంచెం ఇక్కడ కూడా కొంచెం ప్రమాద సూచికలు కనిపిస్తున్నాయి. 29 నంబరు, 27 నంబరు అపోజిట్గా ఉన్నాయి కాబట్టి కొంచెం ప్రమాద సూచికలు ఉన్నాయి. కానీ గ్రాఫ్ మాత్రం చాలా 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 పెరుగుతుంది, దానిలో సందేహం లేదు. చాలా అద్భుతమైన నంబర్ వచ్చింది ఈ సంవత్సరం కూడా 21. నిన్న లాస్ట్ ఇయర్ ఏమో 19 నంబర్ వచ్చింది, లాస్ట్ ఇయర్ మనకు 19 నంబర్ వచ్చింది. తర్వాత టర్నింగ్ పాయింట్స్ కూడా చూద్దాం. ఇది 10 years 10 years. ఇదిగో 2010కి 0 అయ్యి అలా గ్రాఫ్ 2020కి ఇలా చాలా పెరిగి 2030 వరకు టాప్ పొజిషన్లో ఉంది గ్రాఫ్. 2030కి టాప్ పొజిషన్లో ఉంది గ్రాఫ్. దాని తర్వాత డౌన్ఫాల్ ఉంది. దాని తర్వాత అంటే మొత్తానికి గ్రాఫ్ కిందికి పాడు కాదు, మెల్లిమెల్లిగా తగ్గుతుంది. 2040, 2050కి మొత్తం కిందికి వచ్చేస్తుంది. సో ఈ విధంగా మనం లైఫ్ టైం గ్రాఫ్లో ఏ సంవత్సరం ఎట్లా ఉంది టర్నింగ్ పాయింట్స్. 81లో ఒక టర్నింగ్ పాయింట్ జరిగింది, 90లో ఒక టర్నింగ్ పాయింట్ జరిగింది, 99లో ఒక టర్నింగ్ పాయింట్, 2008లో ఒక టర్నింగ్ పాయింట్. అక్కడి నుంచి 6 నంబర్ ఉంది కాబట్టి ఇప్పుడు 6 నంబరే పనిచేస్తుంది. చాలా అద్భుతంగా మన జీవితంలో లైఫ్ టైం గ్రాఫ్ అనేది 100%గా మనకు ఒరిజినల్ డేటా పడుతుంటే తప్పకుండా మన ప్రిడిక్షన్ మన భవిష్యత్తుని తెలుసుకోవచ్చు. మీరు కూడా మీ జీవితంలో లైఫ్ టైంగా మీరు రాజకీయ నాయకులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, కామన్ పీపుల్ కావచ్చు, కోటీశ్వర్లు కావచ్చు, ఎవరైనా date of birth original date of birth ఉందంటే 100 సంవత్సరాల లైఫ్ టైం గ్రాఫ్. ఎందుకంటే ఇదిగో చూడండి, ఇక్కడ చూస్తే ఇది 75 నుంచి 100 సంవత్సరాలు, ఇక్కడ ఈ 50 నుంచి 75 సంవత్సరాలు, తర్వాత 25 నుంచి 50 సంవత్సరాలు, ఇదిగోండి 1 సంవత్సరం నుంచి 25 సంవత్సరాలు, ఇట్లా 100 సంవత్సరాలు 9 పేజెస్, 9 పేజెస్లలో మనకి లైఫ్ టైం గ్రాఫ్ అనేది అందించడం జరుగుతుంది. మీరు భారతదేశంలో ఉన్న విదేశాలైనా మీరు ఆన్లైన్లో పొందవచ్చు. తప్పకుండా ఇది ఒక గూగుల్ మ్యాప్ లాగా మన లైఫ్ మ్యాప్ తెలుసుకొని మనం ముందుకెళ్ళచ్చు. Thank you so much, thank you so much, thank you so much. Happy Bharat, happy world, is Bharat is world.